గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. మీకు స్క్రీన్ మీద ఒక వీడియో క్లిప్ చూపిస్తాను, దయచేసి జాగ్రత్తగా గమనించండి. జాగ్రత్తగా ఎందుకు గమనించండి అంటున్నానంటే ఈ వీడియో క్లిప్స్ అన్నీ కూడా బాగా పెద్దగా చూపించకూడదండి, మనకి స్ట్రైకులు పడతాయి, ఛానల్స్ ఎగిరిపోతాయి. ఇప్పటికే బక్రీద్ అప్పుడు గోహత్య, ఒక ముస్లిం వ్యక్తి గోవు నరుకుతూ ఉంటే ఒక జస్ట్ ఫైవ్ సెకండ్స్ చూపించిన దానికి స్ట్రైక్ పడింది. లేకపోతే ఎన్నో వీడియోస్కి నాకైతే మానిటైజేషన్ పోతూనే ఉంటుంది, మీకు కూడా స్క్రీన్ మీద చూపిస్తూ ఉంటాను నేను. కాబట్టి ఇలాంటివి ఏదైనా చూపించాలి అనుకునేటప్పుడు కొంచెము చిన్నవే చూపించాలి, కాబట్టి జాగ్రత్తగా గమనించండి. ఇంతకీ ఈ వీడియోలో మనం ఏం చూస్తున్నామంటే ఒక వ్యక్తి ఖచ్చితంగా వాలకం చూస్తుంటే అన్ని మతస్థులు వాలకమే దొరికిపోయారు, అన్ని మతస్థులు అనేసి చెప్తున్నారు. సరే, శివాలయం ఏదైతే ఉందో శివాలయంలోకి చాలా తెలివిగా టాలెంటెడ్గా వెళ్ళి ఒక మాస్క్, ఒక స్కార్ఫ్ ఏదైతే ఉంటుందో మఫ్లర్ లాంటిది మొహానికి అడ్డం పెట్టుకొని సిసి కెమెరాలో మొహం పడకుండా నిదానంగా శివాలయంలోకి వెళ్ళి తాళం పెట్టుంటే, శివాలయానికి అది ఉపాలయం అనుకోండి, గుళ్ళో ఒక ఉపాలయము, చిన్న చిన్న ఉపాలయాలు ఉంటాయి కదా, ఆ పూజ కైంకర్యం అయిపోయిన తర్వాత తలుపేసి తాళం పెట్టేస్తారండి గ్రిల్స్. కాల్తోటి ఎగిరెగిరి గట్టిగా తంతే ఆ బలానికి తలుపు ఊడొచ్చింది. ఆ తర్వాత లోపలికి వెళ్ళి అటు ఇటు చూసి మొహం పూర్తిగా కవర్ చేసేసుకొని ఆ శివలింగం మీద ఉన్న ఆ పువ్వులు ఏదైతే ఆ పత్రి ఉంటుందో అదంతా కూడా తీసి పక్కకు వేసేసి నిదానంగా ఆ శివలింగం మీద పడక తీసి పక్కన పెట్టి శివలింగం మీద ఆ బూట్లు వేసుకుని కాళ్ళతోటి ఎక్కి పైన నిరంతరంగా ఆ ధారాపాత్ర ఏదైతే ఉంటుందో అభిషేకం కోసం పెడతారో ఆ ధారాపాత్ర కూడా తీసి ఆ ధారాపాత్ర అక్కడ పెట్టిన పడగ వాటన్నిటిని కూడా శుభ్రంగా దొంగిలించుకొని తీసుకొని వెళ్ళిపోయారు. అది ఆ వీడియోలో మనకు స్పష్టంగా కనపడుతున్న విషయం. ఈ పని చేసిన వాడు హిందువుల మీద నిరంతరము రాళ్ళేసి ఒక అన్య మతస్థుడు చేశాడు. దొంగిలించాలి అనే ఉద్దేశంతో వచ్చినట్టు ఓకే దొంగిలించవచ్చు, కానీ ఏం చేశాడు, దారుణా దారుణంగా శివలింగం మీద కావాలని ఆ బూట్లు వేసుకుని కాళ్ళు పెట్టాడు. చూస్తే అసలు ఒక మనసు రగిలిపోయింది. ఎంత దారుణం అండి అసలు, ఎలాంటి అత్యాచారాలు దేవాలయాల మీద చేస్తున్నారండి అసలుకి. నాకు అసలు ఆశ్చర్యం ఏంటంటే మొన్న ఈ మధ్య ఈ రాయచోటి ఘటన కూడా జరిగింది. కేవలము వాళ్ళ మసీదు ముందుగుండో ఏదో జై శ్రీరామ్ అనుకుంటూ నినాదాలు చేస్తూ ఒక వీరభద్రస్వామి వారికి ఏదో ఉత్సవం చేసుకుంటూ స్థానికులు హిందువులు పెడుతూ ఉంటేనే తట్టుకోలేక రాళ్ళు ఇసిరి చెప్పులు ఇసిరి కొట్టుకొని గొడగొడగొడలు చేసేసి పోలీసులు వస్తే పోలీసులు కూడా తన్నారే. మరి ఇలాంటి ఘటనలకు ఏం చేయాలండి? మసీదు ముందుగుండా వెళితేనే తప్పు, ఇలాంటి ఘటనలకు ఏం చేయాలి? గుళ్ళల్లోకి వచ్చి శివలింగాల మీద కాళ్ళు పెట్టి తొక్కి కాళ్ళతో తన్ని అసలు భారతదేశంలో బ్రతుకుతున్నామా, ఇది బంగ్లాదేశ్ అర్థం కాని పరిస్థితి. మొన్నటికి మొన్న అయోధ్య రామాలయం మీద బాంబులు వేయడానికి అక్కడ బాగా రద్దీ ఏ టైంలో ఉంటుందో చెక్ చేసుకుని ఆ టైంలో అక్కడున్న భక్తులందరినీ ఒకేసారి లేపేయడానికి ప్లాన్ చేసి మందుగుండు సామాగ్రి ఆయుధాలు అవన్నీ కూడా సమర్ మొత్తము సమకూర్చుకొని పంతొమ్మిదేళ్ల కుర్రాడు, పంతొమ్మిది సంవత్సరాల అబ్దుల్ రెహమాన్ అనే కుర్రాడు పాకిస్తాన్ ఐఎస్ఐ తీవ్రవాదుల ఏజెంట్ అనమాట. ఏజెంట్గా పనిచేస్తూ మొత్తం రెడీ చేసుకుని గుజరాత్ పోలీసులకి ఆ ట్రైన్లో నుండి వస్తూ పట్టుబడి దొరికిపోయాడు. ఇలా ప్రతిరోజు ఎన్ని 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 జరుగుతున్నాయండి.
ఎన్ని చూస్తూ ఉంటామండి, ఎన్నని చెప్తాం చెప్పండి. వీళ్ళ అత్యాచారాలు ఒకటా రెండా, అసలు ఆగితేగా కంటిన్యూషన్గా జరుగుతూనే ఉన్నాయి. ఎన్నని వీడియోస్ చేస్తామండి. సరే, ఈ బిఆర్ సిరాజ్ అనే వ్యక్తి యూట్యూబ్ ఛానల్ నడుపుతూ ఉంటాడే, నిద్ర లెగిస్తే హిందువుల మీద పడి ఏడుస్తూ ఉంటాడు. కాస్త ఆ వేణుస్వామి గారి వ్యవహారం అలా బయటకు వచ్చిందో రాలేదో గబగబా వీడియోలు చేసేసి వ్యూస్ తెచ్చుకున్నాడు. ఆ వేణుస్వామి ఒక జ్యోతిష్కుడు, ఇలా చేశాడు అలా చేశాడు అని. ఎవరైనా సరే ఎప్పుడో ఒకసారి హిందూ సమాజంలో ఎవరైనా ఒక దొంగ స్వామీజియో దొంగ బాబాజీయో కాస్త దొరికాడు అంటే ముందే సిరాజ్ అనే వ్యక్తి వీడియో చేస్తాడు. మరి ఇవన్నీ కనపడవా? మొన్న ఈ పాకిస్తాన్ ఏజెంట్గా పనిచేసిన అబ్దుల్ రెహమాన్ అనే పంతొమ్మిది వేల కుర్రవాడు ఎవరైతే ఉన్నాడో అయోధ్య దేవాలయం మీద దాడి చేయడానికి, ఆ వ్యక్తి విషయం కంప్లీట్గా బయటకు వచ్చిన తర్వాత కూడా ఇంతవరకు ఆ సిరాజ్ వీడియో పెట్టలేదండి. ఈ శివలింగాన్ని ఈ వ్యక్తి దోచుకోవడానికి వచ్చిన అన్యమతస్తుడు కాళ్ళతోడు తంతున్న వీడియో వచ్చేసి కూడా ఆల్రెడీ మూడు నాలుగు రోజులు అయిపోయింది, వాట్సాప్లో వైరల్ అయిపోయింది, వీడియో చేయలేదు చూడండి. ఛావా సినిమా తీస్తే మాత్రము ఆ సినిమా మొత్తం రాంగు. ఆ శంభాజీ ఒక స్త్రీలోలుడు, బ్రాహ్మణ స్త్రీ మీద అత్యాచారాలు చేశాడు, ఇతడు స్త్రీలోలుడు గాలికి తిరుగుతూ ఉంటాడని ఛత్రపతి శివాజీయే చెప్పాడు. అతని భార్య కూడా మంచిది కాదు. ఔరంగజేబు ఎన్నో ఆలయాలు కట్టించడానికి అసలు దేవాలయాలు ఇచ్చాడు, బంగారు మొహిరీలు ఇచ్చాడు, దేవాలయాలు కట్టించి ఇచ్చాడు అనేసి చెప్తున్నాడు. ఒక ఛాబాని సినిమా వస్తే సహించలేరే, ఉన్నది ఉన్నట్టుగా సినిమా తీస్తేనే సహించలేరే, సహించలేక వెంటనే వీడియోలు తీస్తారే, ఆ సినిమాని బంద్ చేయాలని వేరే భాషల్లో అసలుకి ఆ సినిమా నిర్మించకూడదనేసి డిమాండ్లు చేస్తున్నారే, ఔరంగజేబుకు విరుద్ధంగా ఒక్క మాట కూడా మాట్లాడకూడదే. అదేమంటే ఈ ఛావా గురించి అబద్ధాలు చెప్తున్న సాక్ష్యం ఏది అంటే నూరుద్దీన్ అనే వ్యక్తి రాసిన పుస్తకంలో ఉన్నాయంట. ఏమంటే నూరుద్దీన్ అనే వ్యక్తి ఈ సంభాజీకి శివాజీకి విరుద్ధంగా రాయక ఏదైనా వాళ్ళ గురించి ఉన్నది ఉన్నట్టుగా రాస్తాడు నూరుద్దీన్ చెప్పండి. నూరుద్దీన్ అంటే శివాజీకి వ్యతిరేకంగానే కదండి పుస్తకాలు రాస్తాడు. ఆ పుస్తకాలు ఈ సిరాజ్ యూనివర్సిటీ వాళ్ళకి ప్రామాణికం అనమాట. మరి ఒక సినిమా తీస్తే సహించలేరే మీరు, మసీదు ముందుగా నడిస్తేనే సహించలేరే మీరు, వేములవాడలో దర్గా ఎందుకయ్యా అని అడిగితేనే సహించరే, దర్గా జోలికి వస్తే ఒప్పుకోమేమంటారే. మరి ఈ విధంగా ఆలయాల మీద పడి అత్యాచారాలు చేయొచ్చా? శివలింగాన్ని ఆ విధంగా కాలుతోడు తన్నొచ్చా? షూస్ వేసుకొని కాలుతోటి శివలింగం మీద ఎక్కొచ్చా? ఎంత బాధపడతారండి హిందువులు, ఎంత గుండె ఆవేదన చెందుతూ ఉంటుందండి అలాంటి వీడియోస్ చూసినప్పుడు, ఇలాంటి ఘటనలు జరిగినప్పుడు ఎంత బాధపడిపోతారండి హిందువులు. అసలు దొంగిలించడం కూడా వీళ్ళ ఉద్దేశం కాదనిపిస్తుంది. ఎందుకంటే అక్కడ పెట్టిన ఆ రా పాత ధారా పాత్ర రాగి పాత్ర, ఎక్కడైనా సరే రాగి పాత్రే పెడతారు, రాగి పాత్ర నీరు శ్రేష్టం అభిషేకానికి అని. అలాగే ఆ పడగ ఏదైతే ఉందో అది కూడా ఏమి వెండిదో బంగారం కూడా కాదు, అది కూడా రాగిదేలా అనిపిస్తుంది అనమాట. వీళ్ళ ఉద్దేశం దొంగతనం కూడా కాదు. ఎట్లయినా ఇప్పుడు ఆ గుళ్ళోకి వెళ్ళేసి అవన్నీ తీసి పక్కనేసేసి ఆ తన్ని శివలింగాన్ని తన్ని శివలింగం మీద ఆ షూస్ వేసుకున్న కాళ్ళతోటి ఎక్కి ఒక అపచారం చేసేయాలి అట్లయినా. ఆ విధంగా హిందూ దేవీ దేవతలను అవమానించేసేయాలి. తీవ్రమైన ఉన్మాదంతో వీళ్ళు బ్రతుకుతున్నారు, చచ్చేంత వరకు వీళ్ళు ఆ ఉన్మాదంతో ఉంటారు. ఇలాంటి వీడియోస్ చూసినా కూడా స్పందించరు. నేను ఎప్పుడు చెప్తాను, హిందువులకి వాళ్ళకు తేడా అదే. మనము మనలో ఎవరైనా తప్పు చేసినా మాట్లాడతామండి, హిందుత్వంలో ఎవరైనా దొంగ స్వామీజీయో, ఎవరైనా మోసం చేసిన ఒక స్వామీజీయో, ఎవరైనా తాంత్రికుడు దొరికితే కూడా మనమే గొడవ చేస్తాం. దొంగ జ్యోతిష్యం చెప్పే వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే విషయం బయటకు వచ్చిందంటే మనమందరం గొడవ చేస్తాం, అసలు ఒప్పుకో. ఎందుకంటే మన హిందుత్వంలో కూడా ఏమైనా సరే ఇలాంటివి అవకతవకలు, అవైదికమైన పనులు చేసే వాళ్ళు స్వార్థపరులు ఉన్నారంటే మనమే గొడవ చేసి మనమే ప్రశ్నించి అలాంటివి లేకుండా చేసి నయానో భయానో హిందుత్వాన్ని మనం చక్కగా తీర్చిదిద్దుకోవాలి, శుభ్రంగా ఉంచుకోవాలి అనే ఆలోచన మనకుంటుంది. వీళ్ళకి మాత్రము ఏ కోశాన్ని ఉండదు. ఎంతమంది దరిద్రులు, దుర్మార్గులు, చండాలురు రోజు కూడా కనపడి ఇలాంటి పనులు చేస్తూ అసభ్యంగా సోషల్ మీడియాలో కనపడుతూ ఉన్నా కూడా, ఆ వీడియోస్ వైరల్ అవుతూ ఉన్నా కూడా వీళ్ళు అసలు దాని గురించి కనీసం మాట్లాడతారో చూడండి, కిమ్ అనకుండా సైలెంట్గా ఊరుకుంటారు. ఇదో ఇసరాజ్ గారు, ఎవరెవరో అబ్దుల్ రెహమాన్, అబ్దుల్లా శాస్త్రి గారు, ఇంకొకరు ఇంకొకరు ఇషాఫీ, వీళ్ళందరూ ఉంటారే. వీళ్ళు మరి వీళ్ళకి సోషల్ మీడియా ఉంది, యూట్యూబ్ ఉంది కదా, మరి ఇలాంటివి కనపడుతున్నా సరే ఇది తప్పు అని ఖండిస్తారేమో చూడండి. ఎందుకంటే ఇంటర్నల్గా వీళ్ళకి అవే ఇష్టము, ఇలాంటివి చేయాలనేసి వీళ్ళు ప్రోత్సహిస్తూ ఉంటారు. ఇంకా దారుణమైన విషయం ఒకటి చెప్పనా, వీళ్ళ వీడియోలు సోషల్ మీడియాలో పెట్టడం మొదలుపెట్టి ఈ విధమైన ప్రచారాలు మొదలుపెట్టిన తర్వాతే వాళ్ళలో కూడా తీవ్రాతి తీవ్రంగా ఉన్మాదం పెరిగిపోయింది. అంతకుముందు పర్లేదు, కాస్త ఒక కొన్ని ఇయర్స్ బ్యాక్ సోషల్ మీడియా రాకముందు బాగానే ఉండేవాళ్ళు వాళ్ళు కూడా, మరి ఇంత దారుణం కాదు. ఈ వీళ్ళు ఎప్పుడైతే వచ్చేసి మేము మత ప్రచారకులము అనేసి చెప్పి జనాలు రెచ్చగొట్ట మొదలుపెట్టేశారో ఈ మతం వాళ్ళని, అప్పటి నుంచి రెచ్చిపోవడము, హిందువుల మీద దాడి, దేవాలయాలు ధ్వంసం చేయడము, ఈ గోహత్యలు ఇవన్నీ కూడా బాగా పెచ్చి పెరిగిపోయాయండి. ఒక మత ప్రచారం పేరుతోటి ఒక దేవుడి పేరు అడ్డం పెట్టుకొని వీళ్ళు చేసే పనులు ఇలాంటివి. ఏదేమైనా కూడా మరి ఇలాంటివి జరిగినప్పుడు ప్రభుత్వం కూడా వెంటనే చర్యలు తీసుకోవాలి, కఠినాతి కఠినంగా శిక్షలు అమలు చేయాలి. ఇప్పుడు మనం భారతదేశంలో బ్రతుకుతున్నాము, హిందూ దేవాలయాలు ఏవైతే దేవాలయాలు ఉంటాయో వాటిని ఖచ్చితంగా ఒక పటిష్టమైన భద్రతతోటి, రక్షణతోటి రక్షించే వ్యవస్థని ప్రభుత్వమే ఏర్పాటు చేయాలి. ఎందుకంటే దేవాలయాల్లో దేవాదాయ శాఖ మొత్తము డబ్బులన్నీ కూడా మరి గవర్నమెంటే కదా వసూలు చేస్తుంది. మరి దేవాలయాలకి పటిష్టమైన భద్రత, రక్షణ కల్పించరా? పోనీ వదిలేయండి, దేవాలయాల్లో డబ్బులు తీసుకోవడం మానేయండి, అప్పుడు మా డబ్బులు మా దగ్గర ఉంటే మేము మా దేవాలయాలు రక్షించుకుంటాం. డబ్బులు డబ్బులు తీసేసుకుంటారు, దేవాలయాలను కాపాడరు, దాడి జరిగితే పట్టించుకోరు, స్పందించరు. ఈ విధంగా అపచారాలు చేస్తుంటే, శివలింగాన్ని తొక్కుతూ ఉంటే, దొంగతనాలు చేస్తూ ఉంటే అసలు దీని గురించి ఎంతవరకు వచ్చింది, ఏమిటి, ఎవరు చేస్తారు, పబ్లిక్కి చెప్పడం కానీ ఏమీ ఉండవా? గ్రహించాలి హిందువులు, పరిస్థితులు ఎలా ఉన్నాయి, మన పరిస్థితులే ఇలా తగలడ్డాయి, మనమే జాగ్రత్తగా ఉండాలి, మనమే జాగ్రత్త చేసుకోవాలి. ఇంకొకరు ఎవరో ఏదో మనల్ని ఉద్ధరిస్తారు అనుకోవడం కూడా అడియాసనండి. గుర్తుపెట్టుకోవాలి, హిందువులు జాగ్రత్త చేయడం కోసమే ఈ వీడియో చేస్తున్నాను నేను. సత్యమేవ జయతే, ధర్మ రక్షిత రక్షిత. జయ శ్రీరామ్. కృష్ణ అర్పణం.